హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లు అయితే రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే మాత్రం కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza VDI variant అండి. Maruti Suzuki Vitara Brezza VDI variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2019 డిసెంబర్ కార్ అండి. ఈ కార్ ఆర్సీ వ్యాలిడిటీ 2034 డిసెంబర్ దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 44,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. లాయర్ గారి కారు. ఆయన ఈ మధ్యనే ప్రీమియం కారు ఒక కారు కొంటే ఈ కార్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీదకైతే మార్పించడం అయితే జరిగింది. అలా ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి మారినటువంటి కార్ అండి. సెకండ్ ఓనర్ కారు. మీకు ఎవరికైనా కావాలంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఫ్రెండ్స్, ముందుగా చెప్పాలనుకుంటే మాత్రం ఈ కార్కి VDI వేరియంట్కి హాలోజన్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయండి. కానీ ఓనర్ గారు ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే 2021-22లో వచ్చేటటువంటి హెడ్ ల్యాంప్స్ అయితే వేపించడం జరిగింది. అలాగే ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ వేపించడం జరిగింది. లేటెస్ట్ టైల్ ల్యాంప్స్ అయితే వేపించడం జరిగింది. అలాగే స్క్రీన్ అయితే వేపించడం జరిగింది. దాదాపుగా 60,000 రూపాయలు లైట్స్కే ఖర్చు పెడతాం అయితే జరిగింది. అంటే జెడ్ఐ లుక్ రావటం కోసం రీసెంట్గా అయితే హెడ్ ల్యాంప్స్ అలాగే టైల్ ల్యాంప్స్ లోన స్క్రీన్ అయితే వేపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2019లో కారుతో వచ్చినటువంటి టైర్స్ ఉన్నాయండి. ఫ్రంట్ ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50%గా టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ 70% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70%గా అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 22, 20 నుంచి 22 మధ్యలో మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే ఈ కార్ అయితే. ఫ్రెండ్స్, మైలేజ్ 20-22 మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ యూజ్ కూడా చేయలేదు ఇంతవరకు, అన్యూజ్ కీ అండి. ఫ్రెండ్స్, అలాగే ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system ఉంది. అలాగే VDI వేరియంట్లో రివర్స్ కెమెరా రాదు. ఈ కార్కి రివర్స్ కెమెరా అయితే ఉందండి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. చెర్రీ రెడ్ కలర్ వచ్చేసి బంపర్లకు గీతలు పడితే మాత్రం 1-2 టచ్అప్లు అయితే పడ్డాయి. దాదాపుగా 100కి 98% కూడా ఒరిజినల్ పెయింట్తో అయితే ఉంది. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. దాదాపుగా 5 లక్షల దాకా, 5 లక్షల దగ్గరలో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. అది కూడా 1 మంత్ మాత్రమే అయితే ఉంది. ఎన్ఓసి వచ్చేదాకా అయితే మీకు ఉపయోగపడిద్దండి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది 1 మంత్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ 2019 కారు, కేవలం 44,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. లాయర్ గారి కారు అండి. 6,90,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఓన్లీ డీజిల్ కొట్టించుకొని కారు తోలుకోవటమండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్లో నెంబర్స్ అయితే ఉంటాయి, కాల్ చేయొచ్చండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza VDI variant అండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా కలర్ఫుల్గా కార్ అయితే ఉందండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. LED DRLతో ఒక్కొక్క హెడ్ ల్యాంప్ వచ్చేసి దాదాపుగా 26,000 రూపాయల హెడ్ ల్యాంప్ అండి. రెండు కూడా దాదాపుగా 52,000 హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. 52,000 రూపాయల హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ 40 నుంచి 50% టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి బెండింగ్ కూడా అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 70 నుంచి 80% టైర్ అయితే ఉందండి. అలాగే రిమ్ ఎటువంటి బెండ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి టైల్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా చేంజ్ చేయించడం అయితే జరిగింది. ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ అండి. టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 40% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. ఇక ఇంటీరియర్ చూసుకున్నట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. 100కి 80% అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక్కసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. క్రెటా హారన్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ విషయంలో చూసుకున్నట్లయితే 44,665 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే స్క్రీన్ అవైలబుల్గా అయితే ఉందండి. ఇందులో మీకు చూడొచ్చు, రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. గేర్స్ 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. చూడొచ్చు, 2000తో గేర్స్ అయితే వేస్తున్నాను. అలాగే క్లచ్ కూడా ఎటువంటి హార్డ్ అయితే లేదు, చాలా స్మూత్గా ఉంది. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో అలా నీట్గా రూఫ్ అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. చాలా నీట్గా అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి. అలాగే డోర్ యొక్క లైనింగ్ చూడొచ్చు. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నానండి, చూడొచ్చు. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది మారుతి సుజుకి విటారా బ్రీజాలో. అలాగే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 100కి 70% టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. యాప్రాన్స్, ముందుగా యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది, చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టి 2019లో వచ్చినటువంటి కంపెనీ లేబుల్స్తో రేడియేటర్ పట్టి అయితే ఉందండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది, చూడొచ్చండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా ఉందండి. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఇంజన్ అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే టైమింగ్ చైన్ కూడా మారలేదండి. 1,00,000 తిరిగితే టైమింగ్ చైన్ మారిద్ది. ఈ కారు 44,000 తిరిగినటువంటి కారు, టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి.
ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ స్టార్టింగ్లో కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. యాక్సిలేటర్ ఒకసారి, మళ్ళొకసారి, మళ్ళొకసారి. ఓకే, ఇంజన్ ఆపు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. మళ్ళొకసారి స్టార్ట్ చేయి. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. కార్తో వచ్చినటువంటి బ్యాటరీ అంతే ఉంది. మొత్తం చూడొచ్చు, మార్కింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కంపెనీ లేబుల్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే బానెట్ కూడా ఏమీ చేంజ్ అవ్వలేదు. కంపెనీ బానెట్ అయితే ఉంది పేస్టింగ్తో పర్ఫెక్ట్గా. 2019 Maruti Suzuki Vitara Brezza VDI variant, 2 air bags car అండి. సెకండ్ ఓనర్ కారు, లాయర్ గారు ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీద మారింది. 44,000 జెన్యూన్ రీడింగ్, రెండు తాళాలు, ఇన్సూరెన్స్ ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. రేట్ వచ్చేసి 6,90,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.